Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
విషయానికి వస్తే ఈరోజు మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మేయర్ గారు, మా కార్పొరేటర్లు, కమిషనర్ గారు, సిబ్బంది కూడా ఒంగోలు నగరాన్ని ప్రజల సమస్యలన్నీ తీర్చే విధంగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దే విధంగా కూడా ఎంతో కృషి చేసే సంగతి మనం చూస్తున్నాం. రోడ్ల విషయానికి వస్తే సివిఎన్ క్లబ్ దగ్గర రోడ్డు కానీ, మంగమూరు బంక్ రోడ్డు కానీ, ఎన్నో ఏళ్ళుగా పరిష్కారం కానీ కొత్త మార్కెట్ రోడ్డు, ఇలా ఎన్నో రోడ్లు ఇంకా ప్రతిరోజు నీరు ఇచ్చే విధంగా కూడా 250 కోట్ల రూపాయలతో టెండర్ దశలో ప్రస్తుతం ఉంది. అది కూడా త్వరలోనే ఒక 2 years లో పూర్తి చేసి ప్రతిరోజు మంచినీళ్ళు ఇచ్చే విధంగా కూడా ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు. ఇంకా లోకేష్ గారి పాదయాత్ర హామీ ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, దాన్ని కూడా ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు. అంతేకాకుండా డ్రైన్స్ కానీ, శానిటేషన్ కానీ, ఇంకా పార్కులు, వాకింగ్ ట్రాక్లు, ఒంగోలు నగరం డివైడర్లు మీద పూల మొక్కలు, ఇట్లా అన్ని రకాలుగా కృషి చేస్తూ ఉంటే కొంతమంది కావాలని బురదచల్లడానికి ప్రయత్నిస్తున్నారు. ఇంకా ఒంగోలులో మన నగర పాలక సంస్థ సైట్ వచ్చేటప్పటికి పాత మార్కెట్, ఇట్లా అద్దంకి బస్ స్టాండ్ సైటు, రైతు బజార్ సైట్ ఇట్లా కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసి మా కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు కూడా వాటిని ఏ విధంగా బీఓటీ ప్రకారం మున్సిపాలిటీ వచ్చే విధంగా చేయాలా, పీపీ ప్రకారం చేయాలా అవి కూడా పరిశీలిస్తుంటే కొంత మామూలుగా కొంత స్థలాల పడుతుంది మన ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ మనం టెంపరీ రిలీజ్కి ఇస్తుంటాం. అదేవిధంగా పాత మార్కెట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చేటప్పుడు కూడా కండిషన్లు ఉంటాయి. దాని అవసరమైతే మేము మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేసుకొని మేము పర్మనెంట్ గా చర్చకు వెళ్తాం అనే దాని మీద. అదేవిధంగా జరిగిన పాత మార్కెట్ దాన్ని ఈ రోజు కొంతమంది కార్పొరేటర్లు జేసీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. అన్యాక్రాంతం చేస్తున్నారు 100 కోట్ల రూపాయల స్థలాన్ని అనేది. ఇవన్నీ కూడా అపోహలు సృష్టించద్దు. ఒంగోలు నగర అభివృద్ధిలో ఎమ్మెల్యే గారితో పాటు మా పాలకవర్గం చేస్తున్న కృషికి అందరూ కూడా సపోర్ట్ చేసి ఇంకా తగిన సలహాలు ఇస్తే మేము ఇంకా డెవలప్మెంట్ చేస్తామని చెబుతూ నేను సెలవు తీసుకుంటాను.
ప్రజల ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు కానీ, అంటే ప్రభుత్వ ఆస్తులు అంటే అది ప్రజలకు సంబంధించిన ఆస్తులు, వాటిని అన్యాక్రాంతం చేయాలనే ఉద్దేశంతో ఎప్పుడు లేదు. ఈ పాత మార్కెట్ దగ్గర ఉన్నటువంటి ఆ స్థలములో ఒక 140 చదరపు మీటర్లు విస్తీర్ణం గల స్థలాన్ని మేము మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు మేము ఖాళీ చేసే పద్ధతిన వారికి ఇవ్వటం, కార్పొరేషన్ వాళ్ళు వారికి ఇవ్వటం జరిగింది తాత్కాలిక పద్ధతి మీద. అది కూడా ఎప్పుడు మనకి అవసరమైతే అప్పుడు వాళ్ళు ఖాళీ చేసే వెళ్ళే విధంగా దాన్ని ఏదో 100 కోట్ల రూపాయలు స్థలాన్ని ఏదో అన్యాక్రాంతం చేసినట్టుగా, అక్కడ ఏదో జరిగినట్టుగా దాన్ని జాయింట్ కలెక్టర్ గారికి మన ప్రతిపక్షం కార్పొరేటర్లు, కోఆపరేషన్ సభ్యులు వెళ్ళి రిప్రజెంటేషన్ చేయటం అనేది ఏదైతే ఉందో అది చాలా దారుణమైన విషయం. అలాగా అసలు అక్కడ స్థలం 140 చదరపు మీటర్లు స్థలాన్ని వారికి ఇవ్వడం జరిగింది. ఆ స్థలంలో కండిషన్స్ కూడా చూడండి మీరు, ఇటు ఏ కండిషన్స్, ఏ ఏ కండిషన్స్ పెట్టడం జరిగిందో, ఏ ఏ కండిషన్స్ ప్రకారం వారికి ఇవ్వడం జరిగిందో మీరు చూడండి. క్లీన్గా ఉంది. ఎప్పుడు ప్లాన్ నందు చూపడిన కొలతలకు లోపల మాత్రమే ఏర్పాటు చేసుకునే సదరు స్థలం నందు జారీ చేయబడిన అనుమతి కేవలం తాత్కాలికమైనది. కావున సదరు స్థలం నందు ఎటువంటి నిర్మాణం నిర్మించరాదు. ఏ కారణం చేతనైనా జారీ చేయబడిన అనుమతులను రద్దు చేయుటకు ఎగ్జిక్యూటివ్ అథారిటీ వారికి పూర్తి అధికారం కలదు అని 3 పాయింట్స్ తోటి వారికి లెటర్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు అక్కడ దీనికి విరుద్ధంగా నిర్మాణం జరుగుతుందని తెలిసి దాన్ని ఆఫ్ చేయించడం జరిగింది. వారిని తొలగించడం జరుగుతుంది. వారికి ఇచ్చిన రద్దును కూడా, వారికి ఇచ్చినటువంటి తాత్కాలిక అనుమతిని కూడా రద్దు చేయడం జరుగుతుంది. కాబట్టి దీని మీద ప్రజలు ఎటువంటి అపోహలకి లోను కాకుండా ఉండాలని చూస్తున్నాను, లోను కాకుండా ఉండాలని భావిస్తున్నాను.
వైసీపీ కార్పొరేటర్లు ఈ రోజున ఒంగోలు మున్సిపాలిటీ స్థలాన్ని కబ్జా చేశారు, 100 కోట్ల రూపాయల స్థలాన్ని ఆక్రమించారు అని చెప్పేసి జేసీ గారికి అర్జీ ఇచ్చేసి ప్రెస్ మీట్ నిర్వహించారు. గౌరవ సభ్యులు ముందుగా గమనించవలసింది ఏంటంటే కబ్జాకి, ఆక్రమణకి మరియు అదేవిధంగా ఏదైతే పర్మిషన్స్ ఇచ్చి వాళ్ళు చలానా కట్టి పర్మిషన్ తీసుకున్న దానికి తేడా గమనించవలసిందిగా ముందుగా ఆ కార్పొరేటర్లకు తెలియజేస్తా ఉన్నాం. కబ్జా అంటే ఒక స్థలాన్ని ఎవరి అనుమతి లేకుండా ఆక్రమించుకొని దాంట్లో ఏదైనా కట్టడాలు చేస్తా ఉంటే దాన్ని కబ్జా అంటారు. ఏదైతే మనం గమనించుకున్నట్లయితే మున్సిపాలిటీ వారు 21/1/2005న పర్మిషన్స్ ఇచ్చారు. ఏది టీ కొట్టు పెట్టుకొని అక్కడ వ్యాపారం చేసుకొని 33,600 రూపాయలు సంవత్సరానికి మున్సిపాలిటీకి చలానా కట్టి వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. గౌరవ కార్పొరేటర్ సభ్యులు ఒక ఆయన చెప్తున్నారు, ఇమ్రాన్ ఖాన్ గారు, గత ప్రభుత్వంలో బీఓటీ పద్ధతిలో మేము కన్స్ట్రక్షన్ కాంప్లెక్స్ కట్టి అందుబాటులోకి తేవాలని అనుకుంటా ఉన్నాము, దాన్ని కౌన్సిల్ తీర్మానం కూడా చేశామని చెప్పి చెప్తా ఉన్నారు. మరి కౌన్సిల్ తీర్మానం చేసినప్పుడు 4 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, కౌన్సిల్ నడుస్తూ ఉంది, మరి తీర్మానం అయిన దాన్ని ఇన్ని రోజులు మీరు ఎందుకు కన్స్ట్రక్షన్ మొదలు పెట్టలేదు, షాపింగ్ కాంప్లెక్స్ అందుబాటులోకి తేలేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం.
ఈ వైసీపీ వారికి అక్కడ స్టేట్లో కానీ ఇక్కడ ఒంగోలులో కానీ ఏమి పని లేక కోడిగుడ్డు మీద ఏకలు బీగినట్టు ఒక చిన్న ఇష్యూని తీసుకొచ్చి అది ఇష్యూనే కాదు ఇష్యూ చేస్తున్నారు. పాత మార్కెట్ అనేది నిరుపయోగంగా పడుంది, పాత మార్కెట్ స్థలం అది పోయిన 5 ఏళ్ల నుంచి అలానే ఉంది. అందులో మున్సిపాలిటీ వారు ఏదో అలా వస్తుందని చెప్పి ఎప్పుడైనా మన కమిషనర్లు వీళ్ళు చేసే పని ఏంటంటే అందులో ఏదో ఒక దీనికి అంటే ఎగ్జిబిషన్ పెట్టుకోవడానికనో హ్యాండీక్రాఫ్ట్ పెట్టుకోవడానికో టెంపరీగా ఇస్తుంటారు. 3 నెలలు, 4 నెలలు, 6 నెలలు అలా ఇస్తుంటారు. అదే పద్ధతిలో ఒక సంవత్సరంకి అది కూడా మొత్తం కాదు, ఒక వైపున కొద్ది భాగం ఒక 20 గదుల స్థలాన్ని టెంపరీగా ఎప్పుడు ఖాళీ చేయమంటే అప్పుడు ఖాళీ చేసే విధంగా ఒక వ్యక్తికి ఇచ్చారు. ఇస్తే దాన్ని కూడా మన సాక్షి అనే టిష్యూ పేపర్లో ఒక ఎంత ఆర్టికల్ వేశారు అంతకుముందు. ఆ పేపర్ని తీసుకొచ్చుకొని వీళ్ళు ఇక్కడ మాట్లాడటం ఇవన్నీ జరుగుతుంది. దాన్ని కూడా మా జనార్దన్ గారు ఇట్లాంటి అసలు సహించరు. అసలు ఈ ఇష్యూ కూడా ఎందుకు రావాలో దాన్ని ఎప్పుడో క్యాన్సిల్ చేశారు. అది కూడా తెలుసుకోకుండా వీళ్ళు 2 పేపర్లు ఎత్తుకొని జేసీ గారికి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళారు. మనం ఒక కంప్లైంట్ ఇస్తున్నప్పుడు ఇంతకుముందు ఏమి జరిగింది, ఇప్పుడు ఏ ప్రాసెస్లో ఉంది, అది ఏమన్నా చేసున్నారా, దాన్ని అన్యాక్రాంతమైందని మనం ఆలోచించుకోవాలి. అదేమీ లేకుండా 100 కోట్ల విలువైన భూమి నెలకు 5 లక్షల రూపాయలు డబ్బులు వస్తాయి, మీరెవరో తీసుకురండి టెంపరీగా మేము ఇప్పిస్తాం, నెలకు 5 లక్షలు డబ్బులు కట్టమనండి ఎవరో.
Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.